ట్రస్టెడ్ గోల్డ్ బయ్యర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ద్రవకొనబడను దౌంటీ అక్కడ ఆగిపేరేంటండి రండి నేను రాత్రానికి డైజెస్ట్న్నాను కుదరట్లేదు ఏమైంది ఉండలేనండి రండి నేను ఉండు అయ్యో దేవుడా ఏంటి పరీక్ష ఏంటో చెప్పు ఎవరయ్యా నువ్వు నా బంగారు బంగారు నీ భార్యని లోపలికి పంపింది నిన్నిక్కడ ఆపింది నేనే ఎవరు రాజా మీరు చూడటానికి చాలా పెద్ద మనిషిలా ఉన్నారు ముగ్గుడు పెళ్ళాలి విడదీయటం తప్పు కదా అది తెలియదా మీకు ఇంతకీ మీరు ఎవరు సార్ పంపు తీసి దేవుడు కాదు కదా మిమ్మల్ని కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది సార్ కానీ చిన్న డౌట్ స్వామి ఈ ఉన్నారు అసలు మిమ్మల్ని ఈ ప్రపంచాన్ని సృష్టించిందే మేము అలాగే ట్రెండ్లు కూడా మేమే సృష్టించాం మాకు బోర్ కొట్టి వదిలేస్తే మీరక్కడ కొత్త ట్రెండ్ కింద వాడుకుంటున్నారు కానీ మీ భూలోకంలో సినిమా వాళ్లే మమ్మల్ని ఇంకా గదలో కిరీటాలు పెట్టి చూపిస్తున్నారు ఏదో సార్ ఏదో ఒక దారి చూపించి నన్ను కూడా లోపల పంపించండి సార్ నువ్వు చాలా ఫేమస్ లాయర్ అంటే కదా సార్ నేను వెరీ వెరీ ఫేమస్ లాయర్ సార్ చాలా తక్కువ టైంలో తొంభై తొమ్మిది విడాకులు ఇప్పించాను సార్ ఇంకొకటి కానీ చేసి ఉంటే గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ లో ఉండేవాడిని సార్ గోవా ట్రిప్ నుంచి వెనక్ గానీ వచ్చి ఉంటే అది కూడా అయిపోయాయి సార్ అదే ఇక్కడ ప్రాబ్లం కూడా నువ్వు తొంభై తొమ్మిది విడాకులు ఇప్పించావు వాటిలో సగానికి పైగా చిన్న చిన్న కారణాలతో నీ దగ్గరికి వచ్చిన వాళ్లే నువ్వు నీ స్వార్థం కోసం నీ రికార్డుల కోసం వాళ్ళని విడగొట్టావు అది నా వృత్తి స్వామి కదా అది కూడా తెలియదు మీకు వృత్తిలో వృత్తి ధర్మం ఉంటుందని నీకు స్వామి ఈ ఒక్కసారి పంపించండి ఓకే పంపిస్తా కానీ దానికి నువ్వు ఒక పని చేయాలి ఏంటి స్వామి నువ్వు ఎవరికైతే వందో విడాకి లిపిద్దామనుకున్నావో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కలిపి వస్తే నీకు పాప విముక్తి కలుగుతుంది మరియు నీ భార్య దగ్గరికి నువ్వు వెళ్ళవచ్చు ఇది చాలా చిన్న విషయం సార్ విడగొట్టడం అంటే చాలా కష్టం గని కలపడమే ఉంది సార్ చిట్టిగా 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 సార్ అలా వెళ్తాను ఇలా వస్తాను అది మ్యాటరు కాబట్టి మీరు ఓ అరగంట టైం నాకు ఇస్తే మీ ఇద్దరిని కలిపేసి నేను చంపైపోతాను ఇంపాసిబుల్ అది జన్మలో జరగదు రాజా వచ్చే జన్మలో కూడా జరగదు అంటే మంచి జయాన్ని కాబట్టి ఎవరు చిటికేస్తున్నారు చిటికలో పని చిటికేసి మరీ చెప్పావుగా ఏమైంది ఇప్పుడు మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళే టైం కాబట్టి వాళ్ళు కంగారులో నన్ను పట్టించుకోలేదు కావాలంటే డైరెక్ట్ గా ఆఫీస్కి వెళ్ళి బ్యాటర్ ఈ రోజే ఫినిష్ చేస్తాను దేవుడా తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి కలుస్తాడు తెలుసా సామెత మరి నువ్వేం తెలుస్తున్నావు శ్రీ గురు పిన్నమా చచ్చిపై ఇక్కడ ఉన్నాడు ఇక్కడ లేడు అదే సంతోషం ఈ లాయర్ చచ్చి చచ్చాడు ఇప్పుడు ఏ లాయర్ రాజా నా గురించి ఏమైనా ఆలోచించావా ఇక్కడ కూడా సార్ సారీ రాజా ఆ ఫ్లాష్ కొట్టట మర్చిపోయావు రాజా ఇటు ఐ యామ్ ఫీలింగ్ హంగ్రీ పిత్రాంగి ఇదిగోండి ఏంటిది కొత్తమేర పిత్రాంగి తిమేర పిత్రాంగి స్టైల్ గా ఉంటుందా నేనే పెట్టా ఉప్పేది వెయ్యాల మేడం కారం కూడా లేదు అది కూడా వెయ్యాలి మేడం ఓ పని చేయవే ఉప్పు కారం తాలింపు గింజలు అన్ని తేవే నేనే వేసుకుంటాను నైస్ ఐడి రేపటి నుంచి అదే చేస్తా వచ్చారా ఎన్నిసార్లు చెప్పినా ఏంట్రే ఎందుకు సార్ మీ టైం వేస్ట్ నా టైం వేస్ట్ అనవసరంగా సార్ ఎవరితో మాట్లాడుతున్నారు సార్ నీకెందుకే నీతో కదగా ఇక్కడ మీ ఇద్దరు నేను తప్ప ఎవరున్నారు దెయ్యం దెయ్యంతో మాట్లాడుతున్నారు సార్ అని చెప్పండి సార్ గౌరవంగా మరి దెయ్యం అంటున్నారు హలో బిగ్ బాస్ ఎవరు ఎవరున్నారంట చెప్పిన పని చేయకుండా ఎలా మార్నింగ్ నుండి తేడాగానే ఉన్నారు కొడవల ముదిరి పెచ్చెక్కినట్టుంది హలో స్వరూప్ ఇక్కడ మాకే లోన్ వద్దమ్మా ఈ వన్ ఒన్ని అమ్మేద్దాం అనుకుంటున్నాం సార్ నేను లాయర్ హర్షిద్దా గారు అస్టెంట్ సార్ గుర్తున్నాను సార్ మీరు ఫ్లో లో చెప్తుండే నేను ఫ్లో రాసుకున్నాను ఒక్క నిమిషం ఒక్క మీ అస్టెంట్ మాట్లాడతారా అయ్యో వాడికి ఆఫర్ లేదు బాబు చెప్పమ్మా ఒక సాడ్ న్యూస్ సార్ లాస్ట్ నైట్ మా మేడం అండ్ మా సార్ యాక్సిడెంట్ లో చచ్చిపోయారు సార్ తెలిసిందే మీకు లేదు సార్ ఎవరు చెప్పాడు ఆయనే చెప్పారు పేపర్లో చూసినట్టున్నాడు అదే సార్ మీ డివోర్స్ కేసు నేను టేకప్ చేద్దాం అనుకుంటాను సార్ మా గురువు గారు వండో కేస్ నా మొదటి కేసు అవ్వాలని ఆశ అమ్మ మీ ఇన్ఫర్మేషన్ ఇంకా నా చేయి మీద అలాగే ఉంది సార్ మీరు ఏ లాయర్ దగ్గర వెళ్లకుండా ఉంటే మా గురుగారు గారు శాంతిస్తుంది నా కెరీర్ స్టార్ట్ అవుతుంది సార్ ప్లీజ్ అలానే చేద్దాం ఉంటానమ్మా థ్యాంక్ యూ సార్ మీ శిష్యుడు మీకన్నా ఫాస్ట్ ఉన్నాడు దేవుడా ఇదాను తడుచుకుంటుంది ఇది నీకు వర్కౌట్ కాదు ఆ నల్లోడు వేస్ట్ ఫెలో వాడు నన్నే చేయలేడు మై డియర్ ఎంప్లాయీస్ ఈ రోజు మీకు చాలా ఇంపార్టెంట్ న్యూస్ చెప్పబోతున్నాను ఏం సార్ శాలరీ హైక్ చేస్తున్నారా ఎప్పుడు చూసినా శాలరీ హైకు శాలరీ హైకు రెండు పర్లేదు నీకు బాబు ఇప్పుడు నేను చెప్పబోతున్నా ఏంటంటే ఏంటే చెప్పేది చెప్తా అర్థం కదా నీకు వరుణ్ ఏంటి ప్రాబ్లం బ్లూటూత్ లో మాట్లాడుతున్నారు సార్ బిహేవియర్ ఓకే సార్ అబ్బో పెద్ద బిళ్ళ పెట్టున్నావే మనకి ప్రాజెక్ట్ ఓకే చేసిన కంపెనీకి యూనిక్ ఇంటెలిజెంట్ కోడ్ అలగ్రతం కావాలని ఇన్సైడ్ న్యూస్ ఒక్క అరగంట కోఆపరేట్ చేస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది రాజా దానికి మీ అందరి కోఆపరేషన్ కావాలి అస్సలు కోఆపరేట్ చేయండి ఏం చేసుకోండి చేసుకోబో ఏ వరుణ్ ఏంటయ్యా ఏంటయ్యా నీ కాలస్ బ్లూటూత్ లో మాట్లాడతా అక్కడ బ్లూటూత్ లో ఆ కింద పడింది సార్ కింద ఏం లేదు కానీ వాడు రాజా నీ టీమ్ లీడర్ గో హెడ్ థాంక్యూ సార్ ఓకే వరుణ్ బాబు తలనొప్పిగా ఉందా వదలవా నన్ను వదలవా ఒక్క అరగంట మీ ఇద్దరు కలిపి నాకు టైం ఇస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది బాబు నేను దాంతో టైం స్పెండ్ చేయటం అంటే చెరుకు విషయంలో తల నాకు ఇంట్రెస్ట్ లేదు ఇంట్రెస్ట్ తెచ్చుకోరాజా సాల్వ్ అయిపోతుంది ఓ పని చేయి మీరు వెళ్ళి నన్ను నొప్పించండి అప్పుడు నేను ప్రామిస్ గోస్ట్ నీవే తండ్రివి ఆహా ఏంటి ఎవరితో మాట్లాడుతున్నావు లేరే ఇందాక మీటింగ్ లో అలా చేసావు ఇప్పుడేమో ఇలా చేస్తున్నావు అసలు నీకు ఏమైంది ఈ డ్రెస్ లో బలే అడిగితే నువ్వు ఇంకోటి చెప్తున్నావా నువ్వు మాట్లాడితే బొక్కలు కూడా సొట్ట పెడతాయి కదా నీకెందుగా నీకు చెప్పిన పని చేసుకున్నాడు అది చచ్చినా ఉప్పుకోదు ఈ టార్చర్ నాకు తప్పి దానికి పట్టుకుంటుంది వాట్ అని ఇంటెలిజెంట్ ఐడియా సూపర్ హలో అమ్మా ఎందుకమ్మా అలా అరిచావు భయపడిపోయాను ఏమైంది మేడం ఏం లేదు ఇమి లేకపోవడం ఏంటి ఎందుకలా అరిచారు ఏం లేదు కాక్రోచ్ కనిపించింది అయ్యో నా కాక్రోచ్ లా కనిపించారా నువ్వు వెళ్ళి లోపల చూడు వెళ్ళు ఓకే రాణి నీతో కొంచెం పనుంది నాకు నీతో పని లేదు నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు మేడం మీకు నాతో పని లేదా నాకు హాలిడే అబ్బా నీ గురించి కాదమ్మా పిచ్చి పిచ్చిగా ఉందా నువ్వు వెళ్తే పని అంత ఎవరు చేస్తారు మీ తాత వచ్చి చేస్తాడా ఆ న్యూ అరైవల్స్ తీసుకెళ్లి ఆర్డర్ లో పెట్టు ఓకే అమ్మా అనుష్క రాణి ఒక్క అరగంట టైం ఇస్తే మొత్తం సెటిల్ చేస్తానమ్మా హరిశ్చంద్రప్రసాద్ గారు అర నిమిషం కూడా టైం ఇవ్వను ఆలకి అమ్మా అని పిలిచిన ఆలకించవేమమ్మాస్తాను మిమ్మల్ని నా మాట కొంచెం వినబ్బా నేను వాడితో విడిపోవడానికి వంద కారణాలు చెప్తాను కలిసి ఉండడానికి ఒక్క కారణం టక్కున చెప్పండి ఆలోచిస్తాను అది కాదమ్మా అయినా ఆ రోజు ఏమన్నా ఇది భరించలేని పరిష్కారం కాని కఠోరమైన ప్రాబ్లమ్స్ మీరు విడిపోవాల్సిందే అన్నావుగా ఇన్నమ్మా నేను ఇంకా అన్నావు అమ్మా ఊపిరికి ఊపిరి అల్లుకుని టూ డేస్ వెయిట్ చేయండి అని ఊపిరాగి పైకి పోయాం మీరు కొంచెం ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు మళ్ళీ కలుస్తాను మేడం మీకేదో అయింది మార్నింగ్ నుంచి ఏదోలా ఉన్నారు ఒంటరిగా కూర్చొని మాట్లాడుకుంటున్నారు మీకేదో దెయ్యం పట్టినట్టు ఉంది అర్జెంట్ గా వదిలించేయాలి అవును వదిలించే వాళ్ళు ఎవరైనా నీకు తెలుసా తెలుసా ఇప్పుడు ఇలాంటి వాటి కోసం ఒరిస్సాలోని బిస్తా గ్రామానికే వెళ్ళక్కర్లేదు ఇక్కడే హైదరాబాద్ లో గల్లీ కొకలున్నారు అయితే పిలిపించు

ఇస్ దిస్ నన్సెన్స్ ఇలాంటి వాడిని పిలిస్తే నేను ఎందుకు ఐ యామ్ గోయింగ్ సార్ వాళ్ళు వేరే బ్యాచ్ మనం వేరే బ్యాచ్ వాళ్ళేంటి సార్ మనం మెయిన్ పట్టేసుకోండి ఏడే అంటరా నా చుట్ట తిరుగుతాను నువ్వా ఇక్కెక్కడ పోవో నువ్వు సార్ సార్ ఇక్కడే ఉండు చాయ్ చాయ్

చూసా పిల్లకి పీకేస్తానంటాడు మీనా కట్టా మీనా పిల్ల కాదు రంబ రంబ కాదు రంబింగ్ ఎవరు ఒక మధ్యలో ఆ క్రెడిట్ కార్డు నాకు ఇచ్చండి పేమెంట్ మాత్రం నాకు ఇచ్చేయండి నీకెందుకు వెళ్ళాలి గోష్ మా వాడే పెట్టాడు మళ్ళీ ఆడేపెట్టాడు అంటు మాట్లాడు కాదు మా వాడేబట్టాడు మా వాడే మావాడేబట్టాడు కాదురా నేనే పట్టా నో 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 అదో మావడి పప్పేసి మెయ్యేసి నాకు ముద్దా దీకో ముద్దా ఆయన ఏం పట్టుకున్నారు వాళ్ళు మీరు ఇక్కడ ఉండంగ మరి ఇక్కడ వాళ్ళేం పట్టుకున్నారు ఏంటి లిndaకి చిర్రోలాగా అలా మాట్లాడుకుంటున్నారు ఆ మస్తుమరు

సాపడ్రా బాబు కట్టుకండ్రా బాబు తప్పైపోయింది మోసకాలం రా ప్లీజ్